ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వగురు దేవతోభ్యో నమో నమః. నా పేరు Kalkibaba దీక్షితులు, విశాఖ వ్యాస పీఠాధిపతి, ఆలయ ప్రధాన అర్చకులు, సీనియర్ జర్నలిస్టు. ఈరోజు మన దేశమంతా కనిపెడుతూ ఉంది, పరిశీలిస్తూ ఉంది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రం రావణ కాష్టంలా మారిపోతుంది. మమైత్ ఖాన్ అనబడే మమతా బెనర్జీ కలకత్తాలో తృణమూల్ కాంగ్రెస్ స్థాపించి అధికార పగ్గాలు చేపట్టినటువంటి మరుక్షణం నుంచి ఆ రాష్ట్రంలో ఎన్నో అల్లా కల్లోలాలు జరుగుతున్నాయి, మత ఘర్షణలు జరుగుతున్నాయి. అధికారం కోసం, అధికార ప్రాపకం కోసం ఎన్నో కుతంత్రాలకు తెరతీస్తోంది. ఎన్నో సంఘటనలు జరిగాయి పశ్చిమ బెంగాల్లో. కానీ ఈరోజు ఆ ఆగడాలు, ఆ దౌర్జన్యం, ఆ దాడులు, ఆ అధికార అహంకారము పరాకాష్ఠ చేరుకుని ఈరోజు వక్ఫ్ బోర్డు పేరిట చట్టాన్ని సవరించే బిల్లుని కేంద్రం ప్రవేశపెట్టిన మరుక్షణమే ఆ రాష్ట్రంలో తను లాలూచిపడినటువంటి వ్యక్తులు, బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి అక్రమ వలసగా వచ్చినటువంటి ముస్లింలు బంగ్లాదేశ్ నుంచి చొరబడి బంగ్లాదేశ్ దేశానికి సంబంధించినటువంటి జేఎంబి అనే ఉగ్రవాద సంస్థతో సంబంధంలో ఉన్నటువంటి వ్యక్తులు, ముస్లింలు ఆ రాష్ట్రంలో బెంగాల్లోని ముర్షిదాబాద్లో ఎన్నో దాడులు జరిపి హింస చేసి ప్రాణాలు కూడా తీసి ఎంతోమంది హిందువులను ఊచకోత కోసి చాలామంది హిందువులు కూడా నిరాశ్రయులై ఒక అనాథాశ్రమంలో ఆశ్రయం పొందినటువంటి ఒక స్కూల్లో ఆశ్రయం పొందిన దాఖలాలు, దృష్టాంతాలు ఎన్నో జరుగుతున్నాయి. మనం వార్తల్లో చూస్తూనే ఉన్నాం. ఈరోజు భారతదేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ, అమిత్ సింగ్ కానీ, అమిత్ షా యాదవ్ కానీ వీళ్ళందరూ కూడా అక్కడ బిఎస్ఎఫ్ బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ప్రవేశపెట్టి ఆ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అల్లర్లని ఆపుతూ ఉంటే చేసేది ఏమీ లేక తన కుతంత్రం బయటపడిపోద్దన్న భయంతో మమతా బెనర్జీ ఆ నేపాన్ని ఆ రాష్ట్రం మీద కాకుండా, తన అధికారం చేసిన దుర్వినియోగం దుర్వినియోగం మీద కాకుండా సాక్షాత్తు కేంద్రం మీదే రాజకీయం చేస్తుంది. కేంద్రమే తప్పు తప్పుదో పడుతుంది ఈ మమతా బెనర్జీ. నిజానికి రాష్ట్రంలోని శాంతి భద్రతలు గాడి తప్పుతున్నప్పుడు హైకోర్టు, కలకత్తా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేరకు దేశ బలగాలు, కేంద్ర బలగాలు ఆ రాష్ట్రంలో ప్రవేశించి మత ఘర్షణల్ని, ఈ హింసని ఆపుతుంటే దానికి సలాం కొట్టాల్సింది పోయి తిరిగి బీజేపీ పార్టీని తప్పుపడుతుంది. ఇప్పుడు ఇదంతా ఒక పక్కన పెడితే ఇది రాజకీయం కోసమో అధికారం కోసమో తన తప్పును కప్పిపుచ్చుకోవడమో చేస్తుంది అనుకుందాం. కానీ ఈరోజు హిందువుల మీదకి దాడులు చేసినటువంటి అకృత్యాలకి, నీచమైన కృత్యాలకు కూడా రాజకీయ అధికారం కోసం, ఓట్ల కోసం నువ్వు ఇంత బరితెగించావంటే మొబైల్ ఖాన్ అనబడే మమతా బెనర్జీ నీకు విశ్వగురువుల సాక్షిగా, పరమ గురువుల సాక్షిగా, విశాఖ వ్యాసపీఠమైనటువంటి నేను, Kalkibaba దీక్ష నేను పరమ గురువుల సాక్షిగా అందరి యొక్క హిందువుల యొక్క తరపున నీకు ఒకే ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం. వచ్చే రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో నీ దురాఘాతాలు, నీ పాపము ప్రక్షాళన అవుతుంది, పండుతుంది. నీ దురాఘాతాలు, నీ చేసిన దాడులు, దౌర్జన్యాలు, హింస అన్నీ కూడా నీకు ప్రతికాష్టగా, ప్రతిరూపంగా మారి నిన్ను బాధిస్తాయి. నువ్వు హిందువుల్ని ఊచకోత కోసి దేశాన్ని విడదీయాలని, దేశాన్ని ద్రోహం చేయాలని, ధర్మద్రోహం చేయాలని ఎన్నో కలలు కంటున్నావు. ఆ కలలు ఏమి నెరవేరవు. నీకు అధికార భంగం తప్పదు, పతనం తప్పదు. నీవు ఏదైతే అధికారం అనే అహంకారంతో రెచ్చిపోతున్నావో మమతా బెనర్జీ, ఖచ్చితంగా ఆ భగవంతుడి యొక్క సాక్షిగా, ఒక భారతీయుడిగా, ఒక హిందువుగా, ఒక సనాతన ధర్మ పరుడిగా, ఋషుల యొక్క పరంపర తెలిసినటువంటి ఒక దైవశక్తి, ఒక ధర్మశక్తి, ఒక గొప్పతనం తెలిసిన వాడిగా నీకు చెప్తున్న హెచ్చరిక చివరి మాట ఏంటంటే, వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా నువ్వు పరాజయం పాలవుతావు. అలాగే మరణ శాసనం, మరణమే శరణము, శరణమే మరణం అన్నట్టుగా నీకు చావు తప్పి కన్నులోటుపోయినట్టుగా అధికారం కోల్పోతావు. అలాగే దుర్మరణం కూడా పాలవుతావు. ఎందుకంటే ధర్మాన్ని కాంచేసిన వాడికి ఖచ్చితంగా ఆ ధర్మమే బుద్ధి చెప్తుంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూడా జగన్ అనే ఒక దుర్మార్గుడు హిందూ ధర్మానికి చాలా అప్రతిష్ట చేశాడు. హిందూ ధర్మానికి హాని చేసిన సంఘటనలో కూడా మేము గత రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా నేను హెచ్చరిక ఇస్తూనే ఉన్నాను. రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటి, అలాగే ఎలక్షన్లు రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ జరగకముందే జగన్ నిన్ను గద్దె దించుదాం, అలాగే ఒక శివాలయాన్ని ఎరగొట్టడానికి కూడా వచ్చాడు ఎన్ఏడి కొత్తలో విశాఖపట్నంలో. అప్పుడు కూడా నేను వార్నింగ్ ఇవ్వడం జరిగింది, వచ్చే ఎన్నికల్లో జగన్ సీఎం కావు, సీఎం కానివ్వము, ఇది పరమ గురువులు సాక్షిగా చెబుతున్న మాట అని చెప్పి చెప్పడం జరిగింది. అధికారం నుంచి ఆయనకి అధికార పీఠం అనే అహంకారాన్ని తీసడం జరిగింది, తీయడం జరిగింది. అలాగే ఆరు నెలల ముందు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అని, అలాగే మహాకూటమి అధికారంలోకి వస్తుందని, పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి, ఉప ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి నేను ముందుగానే వాట్సాప్లో వాటిలో నేను పెట్టడం జరిగింది. అలాగే వీరందరికీ మీడియేటర్ అయినటువంటి దొంగ స్వామీజీ స్వరూపానందకు కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ఆయన కబ్జా చేసిన భూములు కూడా లాక్కోవడం జరిగింది. ఇదే మాదిరిగా, ఇదే దృష్టాంతంగా, ఇదే ఉదాహరణగా మమతా బెనర్జీ కూడా, మమతా బెనర్జీ నీకు కూడా కలకత్తాలో నీకు దారుణ పరాభవం, ఘోర పరాజయం తప్పదు. చివరికి అధికారమైన అహంకారం కోల్పోయి ఆ మరణం, అధికారమైన అహంకార మరణం నీకు జరిగి ఖచ్చితంగా నువ్వు అధికార పదవీచ్యుడు అవుతావు. పదవీచ్యుడు అయ్యి అధికారం కోల్పోయి తిరిగి నువ్వు మామూలు సాధారణ మనిషిగా కష్టాలు భరిస్తావు. అలాగే హిందువులు చేసిన దాడులకు ఫలితంగా నువ్వు సరైన దారుణమైన శిక్ష అనుభవిస్తావని చెప్పి ఇందు మూలంగా పరమగురు సాక్షిగా నేను చెప్పినటువంటి హెచ్చరిక, కాబోయే భవిష్యత్ సూచిక, భవిష్యత్ సూచన నీకు చెప్తున్నాను. తదాస్తు. పరమగుర సంకల్ప సిద్ధిరస్తు. సనాతన ధర్మ దిగ్విజయీ భవ. తదాస్తు.